Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి కాన్స్టిట్యుయెన్సీ అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇప్పుడు వచ్చిన క్యాండిడేట్లు నర్సరావుపేట నుంచి వచ్చి యలమంచిలి యలమందన ఊరు నుంచి యలమందన ఊరు నుంచి వచ్చి చాలా మంది సుమారు నూట యాభై మంది ఈ ప్రాంతానికి వచ్చేసి ఎంతోమంది ఇక్కడ ప్రాంతాలను ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా కడియాల రమేష్ గారిని ఒక ఆయన వచ్చినాడు. ఆ ఊరి నుంచి సుమారు నూట యాభై మంది తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని భయభ్రాంతం చేయడం కోసం కృషి చేస్తున్నారు. ఆయన మీద సుమారుగా నాలుగు కేసులు ఉన్నాయి. ఇంకా అరెస్టులు కూడా పెండింగ్ ఉన్నాయి. త్రీ not seven కేసులు ఉన్నాయి. అయ్యా దయచేసి గమనించండి, దర్శి మొట్టమొదటి నుంచి కూడా చాలా పీస్ఫుల్గా ఎలక్షన్ చేసేది. బయట నుంచి వచ్చి మా ప్రాంతాలను భయభ్రాంతులు చేయొద్దు, పీస్ఫుల్గా ఎలక్షన్ చేయడం కోసం అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి నేర చరిత్ర వాళ్ళని దయచేసి దూరంగా పెట్టి ఎలక్షన్ సజావుగా సాగాలని చెప్పేసి పోలీసు వారిని కూడా కోరుకుంటున్నాను. నేను పోలీసు వారిని కూడా దృష్టికి తీసుకొచ్చేసి అటువంటి రౌడీ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళందరినీ, కేసులు ఉన్న వాళ్ళని దయచేసి పంపించమని కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము బూచేపల్లి కుటుంబం ఈ ప్రాంతంలో చాలా పీస్ఫుల్గా ఎప్పుడైనా కొట్లాటలకి గర్భాలకు పోయే వాళ్ళం కాదు, ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకోవాలి మా కోరిక. ఎందుకంటే దర్శి చాలా పీస్ఫుల్గా బతికేవాళ్ళు. ఎక్కడి నుంచో వచ్చేసి మూకుమ్మడి దాడి చేస్తే మన దర్శి పేద ప్రజలందరూ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకుందామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.